యోహాను సువార్త
యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం నుండి ఇరవైవ వచనం వరకు.
పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం నుండి ఇరవైవ వచనం వరకు. తన్ను అప్పగించు వానిని ఎరిగెను గనుక
తన్ను అప్పగించు వానిని ఎరిగెను గనుక
మీలో అందరూ పవిత్రులు కారని
మీలో అందరూ పవిత్రులు కారని ఆయన చెప్పెను.
ఆయన చెప్పెను. వారి పాదములు కడిగి
వారి పాదములు కడిగి
తన పై వస్త్రం వేసుకుని తరువాత
తన పై వస్త్రం వేసుకున్న తర్వాత
ఆయన మరలా కూర్చుండి,
ఆయన మరలా కూర్చుండి,
నేను మీకు చేసిన పనిని
నేను మీకు చేసిన పనిని
మీకు తెలి నేను మీకు చేసిన పని మీకు తెలిసినదా?
నేను మీకు చేసిన పని మీకు తెలిసినదా?
బోధకుడనియు ప్రభు అనియు
బోధకుడనియు ప్రభువు అనియు
మీరు నన్ను పిలుచుచున్నారు.
మీరు నన్ను పిలుచుచున్నారు.
నేను బోధకుడను
నేను బోధకుడను
ప్రభువును గనుక
ప్రభువును గనుక
మీరిట్లు పిలుచుట న్యాయమే.
మీరిచ్చుట పిలుచుట న్యాయమే.
కాబట్టి ప్రభువును
కాబట్టి ప్రభువును బోధకుడైన
బోధకుడునైనా నేను మీ పాదములు కడిగిన యెడల
నేను మీ పాదములు కడిగిన యెడల మీరును
మీరును ఒకరి పాదములను ఒకరు
ఒకరి పాదములను ఒకరు
కడుగవలసినదే.
కడుగవలసినదే.
నేను మీకు చేసిన ప్రకారము
నేను మీకు చేసిన ప్రకారము
మీరును చేయవలెనని
మీరు చేయవలెనని
మీకు మాదిరిగా ఇలాగు చేసితిని.
మీకు మాదిరిగా ఇలాగ చేసి దాసుడు
దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు.
తన యజమానుని కంటే గొప్పవాడు.
పంపబడినవాడు
కొట్టబడిన వాడు
పంపబడినవాడు తన్ను పంపిన వానికంటే గొప్పవాడు కాడు
పంపబడిన వాడు తన్ను పంపిన వాడి కంటే గొప్పవాడు కాడు
అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అని మీతో నిశ్చయంగా చెప్తున్నాను.
ఈ సంగతులు
ఈ సంగతులు
మీరు ఎరుగుదురు గనుక
మీరు ఎరుగుదురు గనుక
వీటిని చేసిన యెడల
మీకు ఇట్లా చేసిన ఎడల
మీరు ధన్యులగుదురు.
మీరు ధన్యులు.
మిమ్మును అందరినీ గూర్చి
మీరు అందరినీ గూర్చి నేను చెప్పలేదు.
నేను చెప్పలేదు. నేను ఏర్పరచుకుని వారిని ఎరుగుదును గాని
నేను ఏర్పరచుకుని వారిని ఎరుగుదును గాని
నాతో కూడా భోజనము చేయువాడు
నాతో కూడా భోజనం చేయువాడు నాకు విరోధముగా
నాకు విరోధముగా తన మడమ ఎత్తెను
తన మడమ ఎత్తెను
అను లేఖనము నెరవేరుటకై
లేఖనము నెరవేరుటకై
ఈలాగు జరుగును.
ఇలాగు జరుగును.
జరిగినప్పుడు
జరిగినప్పుడు నేనే ఆయననని మీరు నమ్మునట్లు జరగక మునుపు మీతో చెప్పుచున్నాను.
నేనే ఆయననని మీరు నమ్మునట్లు అది జరుగక మునుపు మీతో చెప్పుచున్నాను. నేనెవని పంపుదునో
నేను ఎవరిని పంపుతున్నాను వారిని చేర్చుకున్నవాడు
వాని చేర్చుకునివాడు నన్ను చేర్చుకునివాడగును.
నన్ను చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నవాడు చేసుకున్నవాడు అగును.
నన్ను చేర్చుకునివాడు
వాడవును.
నన్ను పంపిన వానిని
నన్ను పంపిన వాడిని చేర్చుకున్నవాడు చేర్చుకున్నవాడగునని
చేర్చుకునివాడగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని
నేను
మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని
చెప్తున్నానని
వారితో చెప్పెను. వారితో అనెను.
వారితో చెప్పాను, వారితో అనెను.
వెళ్తాను.